కలిసి మన ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది అంటే మనం కొన్ని హామీలు ఇచ్చాం మీకు అన్ని ఎంతవరకు పూర్తయింది, ఇంకా ఏం చేయాలన్నది ఈ ప్రోగ్రామ్. బూత్ ఏజెంట్ వస్తాడు, అన్ని అడుగుతాడు మిమ్మల్ని, అవన్నీ మీరు చెప్పాలి. మీకు ఏమి ఇచ్చారు హామీలు ఇంతకుముందు మన ప్రభుత్వం ముందు ఓట్లు వేసే ముందు?
గ్యాస్ ఇచ్చారండి.
గ్యాస్ వస్తుందా?
తల్లికి
అదే గ్యాస్ వస్తుందా? తల్లికి వందనం ఎంతమంది ఉన్నారు పిల్లలు? అందరికీ పడింది కదా. ఇంకేమి ఇచ్చా హామీలు? పెన్షన్ మీ ఇంట్లో.
నా పేరు కాకర పద్మకుమారి అండి. మమ్మిడివరం నియోజకవర్గం, మా తాళ్ళరేవు మండలం జల్లవరపేట గ్రామం నుంచి మాట్లాడుతున్నాను. మరి గతించిన ప్రభుత్వం కాడి నుంచి ఈ ప్రభుత్వం మాకు మరి ఎంతగానో మేలు చేసిందండి. మరి తల్లికి వందనంకి ప్రామిస్ చేశారు మాకు. మరి ఇద్దరు బిడ్డలకు కూడా పడ్డాయి డబ్బులు. అలాగే మా వీధిలో రోడ్లు పడ్డాయండి, పెన్షన్లు పెంచారు. మరి గతిన వైఎస్ఆర్ ప్రభుత్వం కన్నా మరి ఈ ప్రభుత్వం మాకు మేలు చేసిందని మేము నమ్ముతున్నాం. మళ్ళీ ఇదే రావాలని కోరుతున్నాం.